అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇకపై ఆ భూములకి సంబంధించి రిజిస్ట్రేషన్ అవ్వవు అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం సంచలన ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుకు వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వీడియోని అయితే షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇకపై ఆ భూములన్నీ రిజిస్ట్రేషన్ చేయరు అని చెప్పేసి ప్రజలకు అలర్ట్ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో భూములపై నిషేధం మరోసారి పొడిగించారండి. ఫ్రీ హోల్డ్ భూముల రిజిస్ట్రేషన్లపై నిషేధం నవంబర్ పదకొండు వరకు కొనసాగబోతుంది. సో ఈ మేరకు రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయలక్ష్మి గారు ఫ్రీ హోల్డ్ భూములపై నిషేధాన్ని మరో టూ మంత్స్ పాటు పొడిగిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. గత పదిహేను నెలలుగా ఈ సమస్య అయితే నడుస్తుందండి. అయితే ప్రభుత్వం దీనిపై స్పష్టమైన నిర్ణయం తీసుకోకపోవడంతో రైతులు చాలా వరకు ఇబ్బందులు అయితే పడుతున్నారు. అర్హులైన వారికి వెంటనే న్యాయం చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. కానీ రెవెన్యూ శాఖ మాత్రం ఈ సమస్యను పరిష్కరించలేదు. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల చాలా అక్రమాలు జరిగాయని ఆరోపణలు అయితే వచ్చాయి. ఈ క్రమంలోనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వాటి రిజిస్ట్రేషన్పై నిషేధం విధించింది. ఆ తప్పులను సరిదిద్దుతామని ప్రభుత్వం తెలిపింది. కానీ ఇంతవరకు ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. దీంతో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు జూలై ఐదున ఫ్రీ హోల్డ్ భూముల సమస్యలపై రెవెన్యూ శాఖతో చర్చించారు. ఒకవేళ ఫ్రీ హోల్డ్కు అర్హులైన వారు ఏ పార్టీ అయినా సరే న్యాయం జరగాలని అయినా స్పష్టం చేశారండి. ఇక ఎలిజిబిలిటీ ఉన్న అసైన్డ్ భూములకు సంబంధించి నిషేధిత జాబితా నుండి తొలగించాలని ఆయన కూడా చెప్పడం జరిగింది. ఇక ఇరవై ఏళ్ల గడువు దాటిన భూములను ఫ్రీ హోల్డ్ చేయాలన్నారు. రెవెన్యూ శాఖ మాత్రం ఈ విషయంలో ఇంకా నిర్ణయం అయితే తీసుకోలేదు. సో దీంతో స్థానిక నాయకులు తక్కువ ధరలకే భూములు కొనుగోలు చేస్తున్నారు. ఈ కారణంగా చిన్న రైతులు తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు. ప్రభుత్వం త్వరగా స్పందించి అర్హులకు న్యాయం చేయాలని ప్రజలైతే కోరుతున్నారు. ఇక ఫ్రీ హోల్డ్ భూముల విషయంలో ప్రభుత్వం త్వరగా స్పష్టమైన నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని అంటున్నారు. ఇక అర్హత ఉన్న అసైన్డ్ భూములను నిషేధిత జాబితా నుంచి తొలగించే విషయంలో వెంటనే నిర్ణయం తీసుకోవాలని, ఆలస్యం చేయవద్దని చంద్రబాబు గారు ఆదేశించారు. అసైన్డ్ భూములు పొజిషన్లో ఉండి సరైన రికార్డులు కలిగి ఉంటే ఇరవై ఏళ్ళు గడువు దాటిన వాటిని రాజకీయాలతో సంబంధం లేకుండా ఫ్రీ హోల్డ్ అయితే చేయాలన్నారు. ఇక అసైన్మెంట్ రికార్డులు లేని భూములు, కలెక్టర్ ఉత్తర్వులు లేనివి, జీవో ఐదు వందల తొంభై ఆరుకి విరుద్ధంగా ఉన్నవి, ఎక్కువ విస్తీర్ణం క్లెయిమ్ చేసేవి, ఇతరులకు క్లెయిమ్ చేసే భూములు, అభ్యంతరాలున్న పోరంబోకు భూములు, నీటి వనరులున్న పోరంబోకు భూములు, ఇరవై ఏళ్ళు గడువు దాటిన అసైన్డ్ భూములకు ఫ్రీ హోల్డ్ వద్దు అని చెప్పేసి చెప్పారు. ఇక దాదాపుగా ఏడు లక్షల ఎకరాల భూమి అర్హత కలిగి ఉందని గుర్తించగా కనీసం వాటినైనా నిషేధం నుండి తొలగించాలని కోరుతున్నారు.